అట్టహాసంగా రంగనాయకులపేటలో లస్సీ స్పాట్ పాయింట్ ను ప్రారంభించారు గోల్డెన్ హ్యాండ్ ఇంతియాజ్ భాయ్. నెల్లూరు నగరంలోని స్థానిక రంగనాయకులపేట రథం ఎదురుగా నెల్లూరు ఉత్తర ప్రాంత ప్రజలకు అందుబాటులో లస్సీ పాయింట్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివిధ రకాల రుచులను ఆస్వాదించే నెల్లూరు ప్రజలకు అందుబాటులో తీసుకురావడం ఎంతో శుభపరిణామమని అన్నారు. కావున ఈ ప్రాంత ప్రజలు దూర ప్రాంతాలకు వెళ్లనవసరం లేకుండా లస్సీ పాయింట్ ను ఆదరించాలని కోరారు.
నమస్కారం అండి. ఈరోజు లస్సీ పాయింట్ రంగనాలపేటలో ఓపెన్ చేస్తున్నారు. మంచి ఏరియాలో, రథం ఎదురుగా, క్వైట్ ఆపోజిట్, ఎవరికి కూడా ల్యాండ్ మార్క్ అనమాట, ఎత్తుక్కోబడలేదు. రథం ఎదురుగానే క్వైట్ ఆపోజిట్లో రంగనాలపేటలో లస్సీ పాయింట్ ఓపెన్ చేస్తున్నారు. ఇంతవరకు రంగనాలపేట వాళ్ళు ఏదన్నా ఈ లస్సీ ఐటమ్స్, ఐస్ క్రీమ్స్ ఫ్యామిలీతో వెళ్ళాలంటే ఆ పక్క మీకు ఆ ట్రంక్ రోడ్ సైడు ఆ సైడ్ వెళ్ళేవాళ్ళు ఫ్యామిలీతో. ఆ కష్టం లేకుండా ఇక్కడ వీళ్ళు రంగనాలపేట ఉండే ఏరియాలందరూ వాళ్ళకి ఇక్కడ ఒక మంచి హబ్బుగా, ఒక ఫ్యామిలీగా కూర్చుని తినేటట్టుగా పెట్టడం ఇక్కడ ఉండే వాళ్ళకి చాలా అదృష్టంగా అసలు ఉంది. ఇది ఈ పొజిషన్ చూస్తుంటే ఎలా ఉందంటే సపరేట్ వీళ్ళ కోసమే ఇక్కడ ఓపెన్ చేస్తున్నట్టు ఉంది, రంగనాలపేట వాళ్ళ కోసమే. ఎందుకంటే వీళ్ళు అనుకుంటే ఏ మంచి సెంటర్స్లో పెట్టవచ్చు. గమనించి ఈ ఏరియాలో లేదే ఒక లస్సీ షాప్ అనేది, ఒక లస్సీ పాయింట్ అనేది లేదని చెప్పేసి ఇక్కడ ఓపెన్ చేయడం ఒక ఈ రౌఫ్ అని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళ పెద్దన్న బడే భాయ్ మరి ఈరోజు ఇక్కడ ఈ దీంట్లో చూసుకోవడం ఆయన. అదేవిధంగా వీళ్ళు లస్సీ పాయింట్ అనేది పాన్ ఇండియాలో 300 పైన ఉన్నాయి బ్రాంచెస్. ఈ మామూలు ఫ్రాంచైజ్ కాదు, వరల్డ్ వైడ్లో ఫేమస్ ఇది. ఇండియాలో 300 పైన ఉన్నాయి. అంటే మామూలుగా లోకల్ అనుకుంటున్నారేమో, లోకల్ కాదు, ఇది బ్రాండెడ్ అని చెప్పేసి మీకు నెల్లూరు ప్రజలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వీళ్ళు ప్రైజెస్ అయితే ఇండియా వైడ్ ఒకే ప్రైజ్ ఉంటుంది. నేను ఇప్పుడే చూశాను. ప్రతి ఒక్క పాయింట్కి ఒక రూపాయి రూపాయి ఐటెంకి విలువగా వీళ్ళు ప్రైజెస్ పెట్టున్నారు. అఫోర్డబుల్ ప్రైజ్లు, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే ప్రైజ్లు. అందులో పెద్ద కంపెనీ లస్సీ పాయింట్. లస్సీ పాయింట్ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు, బ్రాండెడ్ అనమాట. క్వాలిటీ ఏదన్నా కానీ ఫుడ్ తినేటప్పుడు మనం బ్రాండ్ ఉందా లేదా, అది మంచి క్వాలిటీ ఉందా లేదా, ఏదో రోడ్డు మీద ఏదో అమ్మేస్తున్నారు, లేదా రోడ్డు మీద బండి పోతున్నాడు, అది తాగేస్తే ఫుడ్ పాయిజన్ అయిపోతాయి. ఏది కూడా తక్కువ రేట్లో బ్రాండెడ్ తినడం తాగడం అనేది నేను కానీ ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది విషయం అది. ఈరోజు మనం ఏదో తినేసి రేపు పోయి డాక్టర్ల కాడ అది ఖర్చు పెట్టుకునే బదులు బ్రాండ్ కాడ వస్తే హ్యాపీగా ఉంటుంది మనకు. అందులో వీళ్ళు మొజాటోస్ ప్రతి ఒక్కటి ఐస్ క్రీమ్స్ అయితే కానీ వీళ్ళ ఐటమ్స్ చూస్తుంటే కావాల్సిన ఐటమ్స్ ఉన్నాయి.
ఫ్యామిలీతో వచ్చేస్తే ఇక్కడ ఎంజాయ్ చేసుకోవచ్చు. మీ బర్త్డే ఫంక్షన్స్కి అయితే కానీ, మీ ఇంట్లో ఏదన్నా ఎనీ అకేషన్ ఫంక్షన్కి ఇక్కడ వచ్చేయండి. ఇక్కడ ఎంజాయ్గా మీరు ఒక వన్ డే ముందర చెప్పేస్తే మీకోసం ఇక్కడ క్యాబిన్ బుక్ చేసేసేయచ్చు. మీరు ఇక్కడ వచ్చి మీరు మీ ఫంక్షన్ని ఎంజాయ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఏదన్నా ఇంట్లో మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ, మీ ఇంట్లో ఏదైనా పెద్ద పెద్ద ఫంక్షన్లు ఉంటే, బర్త్డే ఫంక్షన్ అయితే కానీ, వీళ్ళు కానీ చెప్తే మీకు బల్క్గా కూడా సప్లై చేస్తారు. మ్యారేజెస్లో కూడా ఈరోజు welcome drinks పెడుతుంటారు. అదేవిధంగా బ్రాండెడ్లోనే వస్తున్నాయి అదే ప్రైస్తో. అది కూడా ఒకసారి గమనించండి. జనరల్గా ఎవరో మీరు మన క్యాటరింగ్ వాళ్ళకి మనం చెప్పేస్తాం, అయ్యా నువ్వు welcome drink నువ్వు పెట్టేసేయని. దాని బదులు ఎటువంటి లస్సీ పాయింట్ వాళ్ళకి కానీ ఇస్తే బ్రాండెడ్తో పాటు వాళ్ళ బ్యానర్ వస్తుంది, క్వాలిటీ ఉంటుంది అదే ప్రైస్లో. అది ఒకసారి నెల్లూరు ప్రజలందరూ గమనిస్తారని మనసారా కోరుకుంటూ, మా మిత్రుడు ఇంకా బాగా సక్సెస్ అవ్వాలని, మరియు ఇక్కడ పిలిచిన దానికి నాకు చాలా ఆనందంగా ఉంది. చాలా కూల్ అట్మాస్ఫియర్లో ఇక్కడ వీళ్ళు ఓపెన్ చేశారు. బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఆ రౌఫ్
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రంగనాయకులపేట ఎదురుగా రథం ఎదురుగానే లస్సీ స్పాట్ గొప్పగా ప్రారంభించారు. వీళ్ళ దగ్గర milk shakes, mojitos, pizza, burgers ప్రతి ఒక్కటి విత్ మంచి క్వాలిటీతో ఇక్కడ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ కూర్చోడానికి కూడా చాలా విశాలంగా ఉందండి. ఎవరైనా ఫ్యామిలీతో కూడా వచ్చి ప్రశాంతంగా ఇక్కడ అట్మాస్ఫియర్ ఉంది, వచ్చి ఒకసారి ప్రశాంతంగా కూర్చొని తినచ్చు. బయట పార్కింగ్ స్పేస్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఎస్పెషల్గా ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలకి ప్రత్యేకంగా రంగనాయకులపేట స్థానిక ప్రజల కోసం ఇక్కడ లస్సీ స్పాట్ ఇక్కడ వీళ్ళు పెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్న అంటే దగ్గరలో ఏది ఒక ఫుడ్ పాయింట్ లేదు, మనం పెట్టాలా అని చెప్పి అబ్దుల్ రఫ్ గారు ఒక ఆలోచనతో ఇక్కడ పెట్టడం జరిగింది. వీళ్ళ దగ్గర pizza, burgers, sandwiches, mojitos, milk shakes ప్రతి ఒక్కటి మంచి క్వాలిటీతో మంచి టేస్ట్తో వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఒక్కసారి ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు ఒక్కసారి విచ్చేసేయండి, వీళ్ళ టేస్ట్ని ఒక్కసారి టేస్ట్ చేయండి. ప్లస్ వీళ్ళ మా నాన్నగారు చెప్పినట్టు వీళ్ళు మ్యారేజెస్లో కావచ్చు, అట్లా కూడా మీరు ఏదన్నా ప్రైవేట్గా ఫంక్షన్స్ చేసుకోవాలన్నా కూడా వీళ్ళు వచ్చి వీళ్ళ ఐటమ్స్ మీరు సెలెక్ట్ చేసుకొని మీరు అట్లా బఫే లాగా ఏదైనా అలా పెట్టచ్చు. దానివల్ల ఏంటంటే ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంటుంది, ప్లస్ మంచి క్వాలిటీతో వచ్చేసే వాళ్ళు అందరూ చాలా అద్భుతంగా ఓ టేస్ట్ని రుచి చేయగలుగుతారు. సో ఒక్కసారి ఈ లస్సీ స్పాట్ని విచ్చేసేయండి, వీళ్ళ సర్వీసెస్ని వినియోగించుకోండి అని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అండి. ఇవాళ నెల్లూరులో మనం రంగనాథపేట దగ్గర లస్సీ స్పాట్ అనేది ప్రారంభించడం జరిగింది. మాకు నెల్లూరు అంటే ఫస్ట్గా గుర్తొచ్చేది రోల్ మోడల్ అయినటువంటి ఇంతియాజ్ భాయ్ అండి. ఒక యంగ్స్టార్కి ఒక సపోర్టు, ఒక బ్యాక్గ్రౌండ్గా ఉండి ఏదైనా కూడా నేనున్నానే ఒక ధైర్యం మా ఎంటర్ప్రెన్యూర్స్, యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్ కిందంటే ఒక కొత్త ఎనర్జీని అనేది కలిగిస్తుందండి. ఇవాళ ఇంతియాజ్ భాయ్ గారు వచ్చి మమ్మల్ని బెస్ట్ అనేది మాకు పెద్ద థింగ్ అండి. ఇవాళ అసలు నిజంగా చెప్పాలంటే కంగ్రాట్స్ సార్కి మేము శిరస్సు వంచి నమస్కారాలు చెప్పాల్సి వస్తుంది. ఇవాళ ఏంటంటే ఏదైనా కూడా ఒక చేయాలంటే ఒక సర్వీస్ కానీ ఇది కానీ మాకు యంగ్స్టర్స్కి పుష్ చేయడం అనేది ఇంపార్టెంట్ అండి. అందులో ఏంటంటే ఫస్ట్గా మనకు ఇంతియాజ్ భాయ్ గారు ప్రతి దాంట్లో ఏదైనా కూడా మనం స్టార్ట్ చేస్తే ఏదైనా చేయండి, మీరు సాధిస్తారు, ఏదైనా మీరు ముందుకు వెళ్తేనే మీకు ఏదైనా తెలుస్తుంది అనే దాంట్లో మనకు ఒక పెద్ద రోల్ మోడల్ అండి నెల్లూరు డిస్టిక్లో. సార్ గారు ఇంకా ముందు లైఫ్లో రాజకీయాల్లోకి వచ్చి మాలాంటి యంగ్స్టర్స్ కానీ పూర్ పీపుల్స్ కానీ సోషల్ సర్వీసెస్లో ఇంకొద్దిగా సార్ యొక్క సర్వీసెస్ని స్ప్రెడ్ చేసి అందరికీ ప్రజలకు చేరువగా అవ్వాలని చెప్పి సార్ గారికి సీఎం రేంజ్లో అందరికీ రిలేషన్స్ ఉన్నాయండి. సార్ గారి యొక్క సర్వీసెస్ స్టేట్ వైడ్ ఉండాలి. అందరి యంగ్స్టర్స్కి అందరికీ ఏంటంటే ఒక బ్యాక్గ్రౌండ్ సపోర్ట్గా ఒక పవర్ యంగ్స్టర్స్ వరకు ఒక పవర్ఫుల్ లీడర్గా ఉండాలని చెప్పి నా కోరిక అండి ఇది. ఇవాళ మా లస్సీ షాప్ స్పాట్కి వచ్చినందుకు, విజిట్ చేసినందుకు thanks sir. మా లస్సీ స్పాట్లో ice creams, mojitos, pizza, burger, ఏ చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ అండి. ఒక చిల్డ్రన్ కానీ పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఒక ఫ్యామిలీతో బయటికి వెళ్లకుండా మన సరౌండింగ్స్లో రంగనాయకులపేటలో మనం అయితే పెట్టడం జరిగింది. మీరు ఆహ్లాదకరమైన ఈ వాతావరణంలో మనకి టెంపుల్స్కి వచ్చి విజిట్ చేసే వాళ్ళు కూడా వచ్చి హ్యాపీగా ఒక 4 మెంబర్స్ సిట్టింగ్ చేసి తినొచ్చు. అలా చేసామండి. మేము బయటికి వెళ్లకుండా ఎక్కడికి గాంధీ బొమ్మ, విఆర్సీ ఆ సరౌండింగ్ వెళ్లకుండా మన లోకల్లోనే మనం పెట్టడం అయితే జరిగిందండి. ఇవాళ మా లస్సీ స్పాట్కి వచ్చి మా ఇంతియాజ్ భాయ్ గారు మమ్మల్ని సపోర్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. Thank you sir once again.
Thank you.